ఒకసారి చూపించండి ఇప్పుడే నేను చూసాను వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్ వైఎస్ఆర్సిపి అఫీషియల్ పేజ్ ఆ అఫీషియల్ పేజ్ లో హోం మంత్రి అనిత భోజనంలో బొద్దింక అనిత ఎక్కడ తిన్నది వచ్చింది బొద్దింక ఏరియా చూసేడా ఇందులోని బీసీ హాస్టల్ భోజనం చేస్తుండగా బొద్దింక రావటంతో సిగ్గుతో నవ్విన ఏపీ హోం మంత్రి ఇది మోహన్ తాగ ఏం పరిస్థితి అండి ఇది గురుకుల బాలిక హాస్టల్లో హోంమంత్రి అనిత వడ్డించిన భోజనంలో బుద్ధి నేను వడ్డించిన భోజనం తేడా గమనించండి దానికి విద్యా వ్యవస్థకి ఆ అంటే వీళ్ళు ఆ అంటే అనిత తింటుంటూ అన్నంలో పురుగు ఒక్కసారి అసలు ఇలాంటి పదాలు చూస్తా ఉంటే ఎవరైనా ఏమనుకుంటారంటే నేను ఎందుకు ఈ చిన్న విషయానికి కూడా ప్రెస్ ముందుకు రావాల్సి వచ్చింది అంటే చిన్న విష చిన్న పామునైనా పెద్ద గారితో కొట్టాలి పాము పామెంట్లో విషం ఉంటూనే ఉంది సో వీళ్ళు ఏదైతే ప్రచారం చేస్తున్నారో ఆ ప్రచారానికి నేను అడ్డుగట్ట వేయకపోతే అదే నిజమైన ప్రజలు భ్రమలో కూడా ఉండాలి నేను నేను వెళ్ళిన తర్వాత ఆ భోజనంలో ఆ నాణ్యత తగ్గింది నాణ్యత తగ్గినప్పుడు ఏదో సంథింగ్ హెయిర్ చిన్నది అందులో కనిపించింది ఆ హెయిర్ తీసి ఇలా జస్ట్ పాడేశాను దానికి వీళ్ళు రకరకాలైన విన్యాసాలు చేసుకొని రకరకాలైన మాటలు మాట్లాడుకుని అల్లేసి కథలు అల్లేసి ఆ ప్రజల్ని కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా మమ్మల్ని ఏదో టార్గెట్ చేస్తున్నామని వాళ్ళు అనుకోండి ఈరోజు మాకు బాధ్యత ఉంది నేను ఛాలెంజెస్ అడుగుతున్నాను ఏబీసీ హాస్టల్కైనా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో లోకల్ ఎమ్మెల్యేలు కానీ లోకల్ మినిస్టర్లు కానీ రోజు వెళ్ళి వాళ్ళు ఏం తింటున్నారు వాళ్ళు ఎలా ఉన్నారు వాళ్ళకి సదుపాయాలు ఉన్నాయని ఒక్కడు చూసుకున్నాడా అండి ఈ ఒక్క సంవత్సరంలో మేము మిడ్ డే మీల్స్ చెక్ చేసుకుంటున్నాము హాస్టల్స్ ఎలా ఉన్నాయో చెక్ చేసుకుంటున్నాము హాస్టల్స్ హాస్పిటల్స్ పరిస్థితి ఎలా ఉందో మేమే చెక్ చేసుకుంటున్నాము మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఒక మాట చెప్పారు మనం అధికారంలో ఉన్నా కూడా ప్రతిపక్ష పాత్ర కూడా మనమే పోషిస్తే పోషించి పనిచేస్తేనే రేపొద్దున ప్రజలకు దగ్గరగా ఉండగలము ఏ సదే పని మేము ఈరోజు చేస్తున్నాం దానికి నీకు ఏదన్నా చిత్తశుద్ధి ఉంటే మాకు సహకరించు అంతే తప్పి సోషల్ మీడియా చేతిలో ఉంది కదా అని ఇష్టానుసారంగా చేయటం కాదు ఎన్ని ఫేక్ న్యూస్లు అండి నిన్న మొన్న చూస్తే శ్రీశైలంలోని ఆ లడ్డూలో ఏదో వచ్చిందని బొద్దింక కాన్సెప్ట్ ఏంటో నాకు అర్థం కాడ్డూలో వచ్చిందని నిన్నంతా ఓ ప్రచారం చేసి నానా యాగి చేయడం జరిగింది ఆ ఒక దగ్గర గోవులు చనిపోతున్నాయని ఎక్కడా లేని గోవులు చనిపోతున్నాయని నాగన్న యాగి చేయడం జరిగింది అంటే ఓవరాల్ గా చెప్పాలంటే అంటే ప్రభుత్వాన్ని ఏదో రకంగా భ్రష్ పట్టించాలి ప్రభుత్వం మీద ఎదురగ్గా బురద అన్న ఆలోచన తగ్గించి అంతకుమించి వే కాదు ఒకటి మాత్రం చెప్తున్నానండి మేము చిత్తశుద్ధితో ఉన్నాం మేం ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తున్నాం ప్రజల పక్షాన ఉండి ప్రజలకు న్యాయం జరిగే జరిగేటట్టుగా మేము ఈ రోజు పనిచేస్తున్నాం ఎన్డీఏ కూటమి సభ్యులందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గాని అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ మేము మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరం కూడా ఎమ్మెల్సీలు చైర్మన్లు అందరూ కూడా ఈరోజు ఒక చిత్తశుద్ధితో పనిచేస్తున్న రేపటి నుంచి తొలి అడుగు కార్యక్రమం కూడా రేపటి నుంచి ప్రారంభం అవుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజు వరకు ఈ వన్ ఇయర్ కాలంలో నియోజకవర్గాల్లో ప్రతి ఇంటింటికి వెళ్లి ఆ ఇంట్లోని మేము చెప్ మేము చేసిన సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ కూడా చెప్తూ వాళ్ళకి ఇంకా ఏం కావాలనేది కూడా మేము తీసుకొని డిజిటలైజ్ చేసి మేము ఈరోజు బయటకు తీసుకొచ్చే పరిస్థితి నిజంగా ఈ కార్యక్రమం చేయడానికి ఏ పార్టీకైనా దమ్ముండాలి మాకు ఒక సంవత్సరం పూర్తి అయింది మీకు ఇది చేసాము మేము ఇంకా ఏం చేయాలి అని ప్రజల దగ్గరికే వెళ్ళి వాళ్ళు తనకి విన్నపాలు కూడా డైరెక్ట్ గా మేమే తీసుకొని అదంతా కూడా మేమంతా కూడా డిజిటలైజ్ చేసి వాళ్ళకి ఏ రకంగా ఉపయోగపడాలి అన్నదానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని మేము ముందుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటున్నాం రేపటి నుంచి జరగబోయే తొలి అడుగు కార్యక్రమం నాకు బాగా సెంటిమెంట్ మా సీతారాంపురం గ్రామం పైపురపేట మండలంలో మా ఎలక్షన్ క్యాన్వాసింగ్ కూడా మోస్ట్లీ ఆ ఊరు నుంచి మా ఉరుకోట్ల వెంకటరమణ గారి ఇంటి నుంచే స్టార్ట్ అవుతుంది సో రేపు తొలి అడుగు కార్యక్రమం కూడా మన సీతారాంపురం విలేజ్ పైకరపేట మండలం సీతారాంపురం విలేజ్ నుంచి మేము స్టార్ట్ చేస్తాం ప్రతి రోజు ప్రతి బూత్ లోని కూడా ఈ తొలి అడుగు కార్యక్రమం జరుగుతుంది రోజుకి కంపల్సరిగా ప్రతి ఇంటి యాభై నుంచి వంద ఇంట్లకి మా నాయకులు మా లు అదే అదేవిధంగా మా బూత్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా వెళ్తారు వెళ్ళి ప్రజల కష్ట సుఖాలు అంటే వాళ్ళు ఏ రకంగా ఉన్నారు వాళ్ళు ఆనందంగా ఉన్నారా వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నాయో కూడా కనుక్కొని మాకు వన్ మంత్ తర్వాత అవన్నీ కూడా మాకు డిస్ప్లైరీస్ అవుతాయి ఈ కార్యక్రమాన్ని కూడా ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా ముద్రంగా ముఖ్యంగా మా పత్రికా సోదరుగా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నారు